నేను ఎద్దుని ఆ పరమశివుడికి నందిగా, భక్తికి బసవన్నగా, సంక్రాంతికి గంగిరెద్దుగా, వ్యవసాయానికి ఆధారంగా వెలసిల్లాను. నా కష్టంతో రైతు పంట పండించి ఎంతో మంది కడుపు నింపడానికి తోడ్పడ్డాను. నా భుజాలపైన భారాలు మోస్తూ నాగరికతకు నాంది పలికాను. నా దర్పంతో, నా ఠీవితో ఇంటికి ఊరికి గౌరవ కిరీటంగా వెలుగొందాను. నేను చేయని పని లేదు, నన్ను వాడని ఇల్లు లేదు. ఆవు పుడితే అమ్మగారు, ఎద్దు పుడితే అయ్యగారు సంబరపడే రోజులు కల్లారా చూశాను. నేను ఉన్న ఇల్లు సుఖశాంతులతో ఉండాలని ఎల్లప్పుడూ కోరుకున్నాను. కానీ యంత్రాల ఉరవడిలో నన్ను దూరం చేస్తున్నారు. పాశ్చాత్య ఆధునికతతో నన్ను వధించి తింటున్నారు. నన్ను వాడుకోవడం చేతకాక భారంగా భావిస్తున్నారు. కొన్ని వేల సంవత్సరాలు ఎద్దులా పనిచేసిన నన్ను వద్దనుకుంటున్నారు. నన్ను కాగితం పైన బొమ్మలా, సామెతలలో ఒక చిత్రంగా వర్ణిస్తున్నారు. నన్ను వ్యవసాయ.